లాస్ట్ ఎపిసోడ్లో రాజధర్మం ఎలా ఉండాలో Shanti parva లో చెప్పాడు భీష్ముడు. ఆ మర్నాడు మళ్లీ pandavas శ్రీకృష్ణుడు భీష్ముడు దగ్గరకు వచ్చారు. అప్పుడు ధర్మరాజు ఎన్నో సందేహాలను, రాజధర్మాలను భీష్ముడిని అడిగాడు. కృతయుగంలో ధర్మాన్ని ప్రజలంతా పాలించారు. అందువల్ల ఆ కాలంలో ప్రజలకు ఎవరి రక్షణ అవసరం లేకపోయింది. తర్వాతి కాలంలో ప్రజల్లో ఇది నాది అనే అహంకారం పెరిగింది. ఎప్పుడైతే నాది అనే అహంకారం వస్తుందో అది దక్కించుకోవడానికి అణచివేతలు, క్రూర మార్గాలు, నేరాలు పెరుగుతాయి. యుగాలు మారిన కొద్దీ ఒకరి మీద ఒకరికి మదం, మత్సరం, ద్వేషం పెరిగింది. వేదాల్లో ఎలా బతకాలో ఉంటుంది. అహంకారంతో ఉన్న ప్రజలు తమకు ఒకరు చెప్పేదేంటని జీవన మార్గాన్ని బోధించే వేదాన్ని నిర్లక్ష్యం చేశారు. ద్వాపరయుగం నాటికి ఇది పెరిగింది. కలియుగంలో ప్రజల ప్రవర్తన మాటల్లో చెప్పలేనంత దారుణంగా ఉంటుంది. ప్రజలు ధర్మం తప్పినప్పుడు అధర్మమే పాలిస్తుంది. అలాంటి ఒక సమయంలో దేవతలు బ్రహ్మ దగ్గరకు వెళ్లి భూమి మీద మనుషుల ప్రవర్తన, పరిస్థితుల గురించి వివరించారు. అప్పుడు వేదాలు చదవలేని ప్రజల కోసం ఒక నీతి శాస్త్రాన్ని బ్రహ్మ రచించాడు. ఆ నీతి శాస్త్రమే రాజనీతి శాస్త్రం. ఆ గ్రంథంలో రాజు, మంత్రి, కోట, ధనం దాచే కోశాగారం, వార్తల సేకరణ, తప్పు చేసిన వారికి దండనీతి, మిత్రులు శత్రువులు సంధి చేసుకోవడం, రాజతంత్రాలు, ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే నాలుగు పురుషార్థాలు, వీటన్నిటినీ రాసి ప్రజలు ఎలా ఉండాలో చెప్పాడు. అంటే ఒక సిస్టమ్ని బ్రహ్మ ఏర్పరిచాడు. ఈ కథంతా భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. కాలక్రమేణా ఆ రాజనీతి శాస్త్రంలో మార్పులు చేర్పులు జరుగుతూ వచ్చాయి. దేవేంద్రుడు, బృహస్పతి, శుక్రాచార్య ఆ నీతి శాస్త్రంలో కాలానికి తగ్గట్టు మార్పులు చేశారు. అప్పటి రాజ్యాంగం ప్రకారం ప్రజలను పరిపాలించేందుకు, ప్రజలకు ఈ వ్యవస్థను అలవాటు చేసేందుకు శక్తివంతమైన చక్రవర్తి కావలసి వచ్చాడు. అప్పుడు విష్ణువే పృథు మహారాజుగా అవతరించాడు. విష్ణువు ఇరవై ఒక్క అవతారాల్లో ఇది ఒక అవతారం. భూమినంతటినీ వ్యవస్థగా మార్చిన మొట్టమొదటి చక్రవర్తి పృథు. అతని పేరు మీదే భూమికి పృథ్వీ అనే పేరు వచ్చింది. అతను ధర్మాన్ని స్థాపించాడని భీష్ముడు పృథు అవతారం గురించి చెప్పాడు. అంతకు ముందున్న రాజరిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండేది. అరాచకాలు ఎక్కువగా ఉండేవి. పృథు చక్రవర్తి వచ్చాక ఒక సిస్టమ్ ఏర్పడింది. ఇంకా భీష్ముడు ఇలా చెప్పాడు. ప్రజలను రక్షించేందుకు క్షాత్రం చేసేవాడే క్షత్రియుడయ్యాడు. ప్రజలను రంజింపజేసేవాడు గనుక రాజు అనే పేరు వచ్చింది. ఒక రాజ్యాన్ని రక్షించే మంచి రాజును ఆ ప్రజలు దేవుడితో సమానంగా చూస్తారని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఒక రాజు తమకు న్యాయం చేస్తాడని, తమ ఆర్థిక శక్తిని పెంచుతాడని, తమను అభివృద్ధి పథంలో నడిపిస్తారని ప్రజలు అనుకుంటారు. మనిషి తన జీవితంలో ఏ వయసులో ఎలా ఉండాలో భీష్ముడు చెప్పాడు. అవి ఈ కాలానికి కూడా పనికొస్తాయి.
బ్రహ్మచర్యంలో ఉండేవారు గురువులకు సేవ చేయాలి, శాస్త్రాలను అధ్యయనం చేయాలి. బ్రహ్మచర్యం లేదా విద్యార్థి దశలో ఉన్నవారికి బాహ్య అలంకారాల మీద ఆసక్తి ఉండకూడదు. ఇవే చెడును పెంచుతాయి. ఏ కాలంలోనైనా విద్యార్థులు ఎలా ఉండాలో చెప్పాడు భీష్ముడు. ఆ కాలంలో బ్రహ్మచారులు భిక్ష ద్వారా తమ ఆహారాన్ని సంపాదించుకునేవారు. ఎంత రాజకుమారుడైనా భిక్షకు వెళ్లాల్సిందే. దీనివల్ల ఆ విద్యార్థిలో ఉండే అహంకారం నశిస్తుంది. అలాగే ఆహారం మీద గౌరవం పెరుగుతుంది. బ్రహ్మచారికి ఎవరి మీద ప్రేమ కానీ ద్వేషం కానీ ఉండకూడదు. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు అంటే టీనేజ్లో తల్లిదండ్రులు గురువు నేర్పే సంస్కారాలు బట్టే విద్యార్థి భవిష్యత్ ఉంటుంది. బ్రహ్మచర్యం తర్వాత వివాహమవుతుంది కనుక గృహస్థు అవుతాడు. గృహస్థు తన భార్యను తనలో సగభాగంగా భావించాలి. సంప్రదాయాలను పాటించాలి. అతిథులు వస్తే వారి ఆకలి తీర్చాలి లేదా వారికి దానం చేయాలి. తమ వారసులకు సంస్కృతి సంప్రదాయాలు నేర్పడం గృహస్థు ప్రధాన బాధ్యత. అలాగే కుటుంబానికి ఏ ఇబ్బంది రాకుండా సంపాదించడం కూడా గృహస్థు బాధ్యతే. వృద్ధాప్యం అంటే రిటైర్మెంట్, దీన్నే వానప్రస్థం అంటారు. అసలు వానప్రస్థంలో ఇంట్లోనే ఉండకూడదని భీష్ముడు చెప్పాడు. ఒకప్పుడు వానప్రస్థంలో అరణ్యాలకు వెళ్లి తపస్సు లేదా భగవంతుని ధ్యానంలో శేష జీవితం గడిపేవారు, లేదా తీర్థయాత్రల్లోనే గడిపి తనువు చాలించేవారు. ఇదే శాస్త్రం చెప్తోంది. ఒక దశ దాటాక తన వారసులకు బాధ్యతను అప్పగించాలి. వయసు మీద పడిన తర్వాత బంధనాలు తెంపుకోవాలి. వ్యామోహాలతో వచ్చే మరణం మంచి మరణం కాదని భీష్ముడే కాదు భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్పాడు. వానప్రస్థంలో మాన అవమానాలను పూర్తిగా వదిలేయాలి. అంటే ఎవరేమన్నా పట్టించుకోకూడదు. ఇంద్రియ నిగ్రహం పాటించాలి. ఇది ఆహారం విషయంలో కూడా వర్తిస్తుంది. అలంకారాలను వదిలివేయాలి. వేదాధ్యయనం చేయాలి లేదా భగవంతుని ధ్యానంలో ఉండాలి. అంతే తప్ప తమ వారసులపై అధికారం చెలాయించాలని చూడకూడదు. ఆ వయసులో సజ్జనులతో గోష్ఠి, అలాగే మనవలకు చెప్పడం, ఇది వారి బాధ్యత. ఇక చాలామందికి వానప్రస్థం తర్వాత జీవితంలో చిట్ట చివరి ఘట్టం సన్యాసం. అంటే మరణాన్ని కూడా ఆనందంగా ఆహ్వానించేందుకు మన శరీరాన్ని సిద్ధం చేసుకునే ఘట్టం. ప్రస్తుతం మరణించే వరకు అందరూ తమ శరీరాలపై వ్యామోహంతోనే ఉంటున్నారు. ద్వాపరయుగం వరకు అందరూ ఈ సన్యాసాన్ని పాటించేవారు. ఆఖరికి ధృతరాష్ట్రుల్లాంటి వాడు కూడా చివరి దశలో సన్యాసం స్వీకరించాడు. సన్యాసి ఒక ప్రదేశంలో ఉండడు. ఆకలి వేసినప్పుడు దొరికింది తింటాడు. రాత్రి సమయంలో ఎక్కడో చోట నిద్రిస్తాడు. సన్యాసి అగ్నికార్యాలు చేయవలసిన అవసరం కూడా లేదు. తనకు తానుగా ఏమీ కోరుకోకూడదు. ఇచ్చింది తీసుకోవాలి. ఇంద్రియ నిగ్రహం పాటించాలి. సహనం, వినయం ఉండాలి. ఇలా బ్రహ్మచర్యం, గృహస్థు, వానప్రస్థం, సన్యాసం ఈ నాలుగు ధర్మాలు ఎవరు పాటిస్తారో వారి జీవితం ఆనందంగా సుఖంగా ఉంటుంది. కనుక జీవితాంతం తానే చక్రవర్తిగా ఉండాలన్న భావన వీడి ఈ నాలుగు ఆశ్రమాలను పాటించాలని ధర్మరాజుకి భీష్ముడు చెప్పాడు.
దీనికి సంబంధించి ఒక కథను భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. సూర్యవంశంలో రాముడి కంటే ముందు మాంధాత అనే రాజు ఉండేవాడు. అతను తపస్సు చేసి ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. తనకు ఈ సంసారం మీద విరక్తి కలిగించి భిక్షుక వృత్తి మీద ఆసక్తి కలిగించాలని కోరాడు. అప్పుడు ఇంద్రుడు మాంధాతతో ఇలా అన్నాడు. మహారాజా, అన్ని ధర్మాల్లో రాజధర్మం గొప్పది. గొప్ప చక్రవర్తికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి అన్నాడు. అందువల్ల నువ్వు భిక్షువు కావాల్సిన అవసరం లేదని ఇంద్రుడు మాంధాతకు చెప్పాడు. ప్రజలను రక్షించటం, యుద్ధంలో మరణం ఇవన్నీ ఏ కొద్ది మందికో లభించే క్షత్రియ ధర్మం. భిక్షుక వృత్తి రాజధర్మం కాదు. అందువల్ల ధర్మబద్ధంగా పాలించాలని ఇంద్రుడు మాంధాతకు చెప్పాడు. అంటే ఎవరికి సరిపోయే పని వారు చేయాలని అర్థం. ప్రజలను కాపాడే శక్తి ఉన్న రాజు భిక్షాటన చేసి వేదాంతం చెప్పకూడదని ఇంద్రుడు నిక్కచ్చిగా చెప్పాడు. ఒక రాజ్యం లేదా దేశం అద్భుతంగా ఉండడానికి, నాశనం కావడానికి కారణాలను భీష్ముడు అద్భుతంగా చెప్పాడు. ఇవి ఈ కాలానికి కూడా సరిగ్గా సరిపోతాయి. ఒక దేశానికి లేదా రాజ్యానికి చక్రవర్తి లేకపోతే ఆ దేశం అరాచకాలకు కేంద్రమవుతుంది. ప్రజలు ధర్మం తప్పుతారు. దొంగతనాలు, దోపిడీలు, అత్యాచారాలు రోజూ జరుగుతాయి. సరైన నాయకుడు లేని వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది. వ్యవసాయం, వ్యాపారం అన్నీ నాశనమవుతాయి. రాజాజ్ఞను పాలించటం ప్రజల కర్తవ్యం. ప్రజలే రాజును గౌరవించనప్పుడు శత్రువులకు ఆ దేశం చులకనవుతుంది. రాజులేని రాజ్యం నీరులేని చెరువు లాంటిది అని భీష్ముడు చెప్పాడు. ఒక రాజ్యాన్ని శత్రువుల నుంచి ఎలా కాపాడాలి అని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. ఆ సందేహానికి భీష్ముడు ఇలా సమాధానం చెప్పాడు. రాజు ముందు తనను తాను గెలవాలి, అప్పుడే శత్రువుని గెలవగలడు. తనను తాను గెలవడం అంటే తనలోని కామక్రోధ మదమాత్సర్యాలను గెలవాలి. అరిషడ్వర్గాలను గెలిచిన రాజు ఎలాంటి శత్రువులనైనా గెలవగలడు. రాజు తన రాజ్యంలో సరిహద్దులను, జనం ఎక్కువగా తిరిగే ప్రాంతాల్లో కోటలను, అంతఃపురాల్లో భద్రత పెంచాలి. రాజ్యంలో శత్రురాజ్యాల్లో గూఢచారులను నియమించాలి. ఒకవేళ రాజు తాను బలం లేనివాడైతే ఆ విషయాన్ని శత్రురాజులు పసిగట్టకముందే బలవంతుడైన మిత్రరాజుతో సంధి చేసుకోవాలి. అవసరమైతే శత్రురాజుకు కప్పం కట్టైనా తన రాజ్యాన్ని రక్షించుకోవాలి. శత్రురాజు అప్రమత్తంగా లేనప్పుడు అతడి మీద దాడి చేయడం రాజధర్మమే, అందులో తప్పులేదు. విషప్రయోగాలు, అగ్నిని ప్రయోగించి కాని శత్రురాజ్యాన్ని నాశనం చేయడం రాజధర్మమే అన్నాడు భీష్ముడు. ఆ కాలానికి ఇవి రాజధర్మాలే. ఇప్పటికీ చాలా దేశాల్లో గూఢచారులు శత్రువులపై విషప్రయోగం చేయడం చూస్తున్నాం. రాజు ఎప్పుడూ తనకు తానుగా యుద్ధానికి పిలవకూడదు. ముందు శత్రువులకు మంచి మాటలు చెప్పి చూడాలి. తరువాత అతని శత్రురాజులతో విభేదాలు కల్పించి లొంగదీసుకోవాలి. ఆఖరి అస్త్రంగా యుద్ధం చేయాలి. ప్రజల ఆదాయంలో ఆరవ వంతు మాత్రమే పన్నుగా స్వీకరించాలి. అంతకన్నా ఎక్కువ పన్ను విధించకూడదు.
ఆదాయ వనరులు సమృద్ధిగా లభించే అటవీ సంపద, గోవులు, గనులు మొదలైన వాటికి సమర్థులైన అధికారులను నియమించి అభివృద్ధి చేయాలి. తన రాజ్యంలో జరిగే అన్ని అభివృద్ధి పనులను రాజు ఎప్పుడూ గమనించాలి. ఒక రాజ్యంలో నీటికి ఎప్పుడూ కరువు ఉండకూడదు. అందుకే మంచినీటి కోసం వీలైనన్ని బావులను తవ్వించాలి. సమర్థులైన వారిని, శక్తివంతులైన వారిని సైన్యంలో నియమించాలి. శత్రువు దాడి చేస్తే ఆ శత్రువులకు దారిలో ఆహార పదార్థాలు, నీరు దొరకకుండా చేయాలి. రాజు తన రాజతంత్రాన్ని సమర్థంగా నడపాలి. రాజు ఏది తప్పినా పర్వాలేదు గాని ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మం తప్పకూడదని భరద్వాజ సంహితలో ఉందని భీష్ముడు చెప్పాడు. ముఖ్యంగా రాజు ఇంద్రియాలను జయించాలి. కామానికి వశం కాకూడదు. పరాయి స్త్రీలకు దూరంగా ఉండాలి. మద్యపానం అస్సలు ఉండకూడదు. ధనం విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. ఎప్పుడూ ఎవరిని అనవసరంగా దండించకూడదు. దురుసుగా మాట్లాడకూడదు. రాజు విజ్ఞానవంతుడై ఉండాలి. దాన ధర్మాలు చేయాలి. తన చుట్టూ ఉండే వారిలోనే రాజును వంచించేవారుంటారు. వారి మాటలు నమ్మకూడదు. ఇవన్నీ రాజుకి ఉండే లక్షణాలని భీష్ముడు చెప్పాడు. అలాగే రాజు పన్నుల కోసం ప్రజలను పీడించటం ఆవు పొదుగును కోయడంతో సమానమని భీష్ముడు చెప్పాడు. తోటమాలి చెట్ల నుంచి పళ్ళు కోసినంత సున్నితంగా, ప్రజలకు నొప్పి తెలియని విధంగా రాజు ప్రజల నుంచి పన్నులు వసూలు చేయాలి. ఆ పన్నులు కూడా ప్రజలకు అవసరమైన సౌకర్యాలు, రక్షణలు కల్పించిన తర్వాతే వసూలు చేయాలి. యజ్ఞయాగాల కన్నా ప్రజల అవసరాలు తీర్చడమే ప్రధాన బాధ్యత అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఇలా రాజధర్మాల గురించి భీష్ముడు చెప్పాడు. శాంతి పర్వంలో ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.